హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel anjivision. ఈరోజు విషయం ఏమిటంటే, ఇల్లు నాది నివాసం కుక్కలది. ఇదేదో సినిమా టైటిల్గా ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. గతంలో ఒక గ్రేట్ డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు పెళ్ళి మీకు అక్షింతలు నాకు అనే సినిమా టైటిల్ మాదిరిగా ఉందని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, ఒక తరానికి చెందినటువంటి ఒక తల్లి కుక్క గతంలో 6-7 సంవత్సరాల క్రితం మా ఇంటి దగ్గర కాన్పు అయింది. వాటి తరమే నా దగ్గర ఉంది. ఆ పిల్లల్ని చాలా ప్రేమతోటి పెంచాను ఇప్పటి వరకు. కొన్ని చనిపోయాయి, కొన్ని మిగిలాయి అన్నట్లు. ఆ ఉన్నటువంటి ఆ పప్పీస్ కానీ డాగ్స్ కానీ ఎప్పుడూ నన్ను ఫాలో చేస్తూ ఎక్కడికి వెళ్ళినా నా వెంబడి వస్తూ ఉంటాయి. ఇలా ప్రేమతో పెంచడం వల్ల అవి ఏమైందంటే నా ఇంట్లోనే నివాసం పెట్టాయి, అనగా మకాం పెట్టాయి. అవి మాతోనే నివాసం ఉంటున్నాయి అన్నట్లు. దీనిపైన కొంత రచ్చరచ్చ కూడా అవుతుంది ఇంట్లో. అయినప్పటికీ కూడా ఇప్పుడు వర్షం బాగా పడినప్పుడు కానీ, ఎండ తీవ్రత బాగా ఉన్నప్పుడు కానీ, చలి కానీ, ఇటువంటి సమయాల లోపల అవి ఇంట్లోకి ఎక్కువగా వస్తుంటాయి అన్నట్లు. ఒక్కోసారి ఇవి రావడం వల్ల కొంత ఇబ్బంది కూడా అవుతుంది. అయినా ప్రేమతో వాటిని పెంచడం వల్ల ఏమనలేకపోతుంటాను. అవి ఇంట్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడంటే అక్కడ పండుకుంటాయి. వాటికి పూర్తిగా స్వేచ్ఛ అనేది లభించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ప్రేమతో పెంచాము కదా, ఇంకా ఈ యజమానులు కానీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని ఏమీ అనరు అనే ఉద్దేశం వాటికి ఒక భావన కలిగింది. ఆ భావనతోటి అవి ఏం చేస్తాయంటే, ఎప్పుడైనా సరే ఉదయం నుండి రాత్రి వరకు మేము ఎలాగా ఇంట్లో తిరుగుతామో అవి కూడా మాతో పాటు తిరుగుతూనే ఉంటాయి. ఇక బాత్రూంలో కూడా అంతే, ఎక్కడ లేకపోతే బాత్రూంలోకి వచ్చి పండుకుంటాయి. చల్లగా ఉంటాయి కదా. ఇది ఏప్రిల్ మే నెల మాసాలు కదా, ఎండ తీవ్రత ఎక్కువ తట్టుకోలేకపోతుంటాయి. ఇంట్లో నుంచి వద్దు అనగానే అవి బాత్రూంలోకి వెళ్ళిపోతుంటాయి. ఒకసారి ఎంత లేపినా కూడా అవి లేవవి, అలాగే పండుకుంటాయి. మా యజమాని కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మమ్మల్ని ఏమీ అనరు అనే ఉద్దేశంతో అవి ధీమాగా పండుకుంటాయి అన్నట్టు. సర్లే పండుకోకు అన్నట్లు మేము కూడా ఏమీ అనము. అవి కూడా పిల్లలాగా అనుకొని ఉండడం వల్ల అవి స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇంట్లోనే నివాసం అయిపోయింది వాటికి కూడా. ఇంట్లోనేమో మా వాళ్ళు ఒకటే గోల చేస్తుంటారు, కుక్కలకు మనుషులకు తేడా లేదు, కుక్కలు మనుషులు ఒకటేనా, ఎంత చెప్పినా వినము చేయవు అనేది మధ్య మధ్యలో గోల అవుతూనే ఉంటుంది. గాడికి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ తోటి రాజీ పడడం జరుగుతుంది. ఈ కుక్కలు మనతో ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది ఏంటంటే, వాటి వెంట్రుకలు అప్పుడప్పుడు ఇవి రాలుతుంటాయి. చెవులు దులపడం వల్ల కానీ వాటి వెంట్రుకలు రావడం వల్ల ఆ గాలిని మనం పీల్చినప్పుడు ఆ వెంట్రుకలు కూడా గాలితో వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి.
వెంట్రుకలు ఉంటాయి కదా, వాటి నుంచి కొంచెం ఆయాసం, ఉబ్బసం ఇటువంటి రోగాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలన్నట్టు. మా ఇంటి వాళ్ళు కూడా అదే చెప్తుంటారు, వీటి నుంచి రోగాలు తగిలించేటట్లున్నావు, నీవే కాదు మా కుటుంబ సభ్యులకు కూడా తగిలించేటట్లున్నావు అనేది ఓసారి అల్లరి గోల అనేది ఎక్కువ కూడా అవుతుంటుంది ఇంట్లో. అయితే వీటికి అప్పుడప్పుడు కూడా స్నానం చేపిస్తుంటాం. కానీ ఇవి streetdogs కదా, ఎంత కంట్రోలింగ్ చేసినా కూడా అవి తన పంతాన్ని అనేవి మార్చుకోవన్నట్లు. ఇంట్లో నుంచి వెళ్ళగొట్టగానే బయటకు వెళ్తాయి, చెట్ల కింద నీడలకు లేకుంటే గోడ చాటుకు అక్కడక్కడ వెళ్తుంటాయి. మళ్ళీ తిరిగి ఎంబడే ఇంట్లోకి వస్తుంటాయి. ఆ విధంగా రావడం వల్ల బయట యొక్క దుమ్ము కానీ, ఆ క్రిములు కానీ ఈ కుక్కల వెంబడి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కాళ్ళ వెంబడి అవి అంటుకొని లోపలికి వస్తాయి కదా, అట్లా కూడా కొద్దిగా ఇబ్బందే. ఇంకోటి అవి కుక్కలు కూడా తుమ్మినా దగ్గినా కూడా కొంచెం ఇబ్బంది అన్నట్లు. ఈ వీటిని దృష్టిలో ఉంచుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉంటే కూడా మంచిది. ఆడికి ఎంత ట్రై చేసినా కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రేమ అనేది అడ్డు రావడం వల్ల వాటిని ఏమనలేకపోతుంటారు ఒకసారి కూడా. నిజంగా చెప్పాలంటే ఇంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా అవి కొద్దిగా దూరంగా ఉంటేనే మంచిది అని నాకు అనిపించింది. కానీ అవి దూరంగా ఉండలేవు. మనం దూరంగా పెట్టాలనుకున్నా కానీ అవి తిరిగి దూరంగా ఉండడం లేదు. అవి మన మీద వచ్చి కాళ్ళు వేయడం, తల వాల్చడం, సేమ్ మన పిల్లలు ఇంట్లో ఏ విధంగా ఉంటారో అవి కూడా ఆ విధంగా ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. లవ్ affection చూపించడానికి అవి ఎంతో ఆతృత పడుతుంటాయి. కానీ మనం అర్థం చేసుకోకుండా వాటిని దుబ్బేయడం కానీ అవి కానీ చేస్తుంటాయి. ఇంకోటి 2-3 సార్లు అట్లే చూసి అవి వెళ్ళిపోతుంటాయి అన్నట్టు. మనం అదే విధంగా ఉంటే వాటి యొక్క లవ్ affection చాలా అమోఘంగా ఉంటుంది. మన పిల్లలు మన దగ్గరకు వచ్చి తల వాల్చడం కానీ, ఆ చిన్న చిన్నగా మాట్లాడడం కానీ, చేయడం కానీ ఏ విధంగా చేస్తుంటాయో ఇవి కూడా వాటి నోటి ద్వారా అరుపులు ఒక రకమైనటువంటి శబ్దాలతో మన దగ్గర వినిపిస్తుంటాయి. అది మనం బాగా అర్థం చేసుకుంటే తెలుస్తుంది. డాగ్ లవర్స్కి అయితే ఇది అర్థం చేసుకోవచ్చు, ఇంకా మిగతా వాళ్ళకు అర్థం కాకపోవచ్చు. డాగ్స్ అంటేనే చిరాకు అనిపిస్తుంది. ముందే streetdogs, breed dogs కూడా కాదు. streetdogs అంటేనే చీచి అనేది ఒక రకమైన అభిప్రాయం ఉంది. నీచమైనవి, అగ్లీగా ఉంటాయి, డర్టీగా ఉంటాయి, వాటిని దగ్గర రానివ్వద్దు అనేది ఒక భావన అనేది సొసైటీలో ఉంది. కానీ అటువంటి వాటిని మనం మంచిగా చేసుకుంటే మా దగ్గర లవ్ affection చూపించే అవకాశం ఎక్కువగా ఉంది. streetdogs చాలా గట్టిగా ఉంటాయి నిజానికి. బ్రీడ్ డాగ్స్ ఆ విధంగా స్ట్రాంగ్గా ఉండవు, ఇమ్యూనిటీని కూడా తట్టుకోలేవు. కాకపోతే అవి మనం ఎక్కడ ఉండాలని చెప్తే అక్కడనే ఉంటాయి బ్రీడ్ డాగ్స్. కానీ streetdogs ఒక దగ్గర ఉండయి, జర కొద్దిగా తిరిగే అవకాశం ఎక్కువగా ఉంది వీటికి. వీటికి అలవాటు బయట తిరిగే అలవాటు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గొలుసు అలవాటు కూడా చేయాలి. బయట కట్టేసినా కూడా మళ్ళీ వెంబడే ఆ గొలుసును విడిపించుకొని వచ్చి ఇంట్లోకి వస్తుంటాయి. ఇంట్లోకి కానీ బాత్రూంలో కానీ ఉంటుంటాయి. కాబట్టి మనం కూడా ఏమీ చేయలేమన్నట్లు.
వర్షం వచ్చినప్పుడు కానీ, బాగా ఎండ అయినప్పుడు కానీ, చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని అయితే నేనైతే ఏమి అనలేము. మిగతా సమయాలలో కొద్దిగా బయటకు పోమని చెప్తాను వీలైనంత వరకు. ఇంట్లో కుక్కలు ఎక్కువగా రావడం వల్ల కూడా ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఇదే గలీజ్గా అవుతుంది అనేది మా కుటుంబ సభ్యుల వాదనలు. వాగ్ వివాదాలను కూడా నేను ఒక్కొక్కసారి తట్టుకోలేకపోతుంటాను. ప్రతిసారి మేము ఇల్లు శుభ్రం చేయాలి, నీట్గా పెట్టాలి, పెట్టుకుంటే రోగాలు వస్తాయి అని చెప్పినా వినవు, అంత మూర్ఖంగా చేస్తుంటావు అనేది మా కుటుంబ సభ్యుల వాదన. నిజానికి కూడా వాళ్ళు చెప్పే దాంట్లో అర్థం ఉంది. కానీ ఇవి మూగజీవాలకు ఏం తెలుస్తుంది, అవన్నీ తెలియవు కదా. ఇట్లా బయట తిరుగుతుంటే వచ్చి టక్కుమని మన శరీరం మీద కాళ్ళు వేస్తుంటాయి. మన బట్టలు ఎంత మంచిగా ఉన్నా సరే అవి అన్నీ ఏం చూడవు కదా, లవ్ affection చూపించాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తుంటాయి. మనం ఏమనుకుంటాం, మా బట్టలు మాసిపోతాయి అని వాటిని దొబ్బేస్తుంటాం. కానీ వాటి యొక్క లవ్ affection అమోఘమైంది. మన బట్టలు పాడైనా సరే అని ఒకసారిగా చూడండి, అవి తన మూగ భాషతోటి ఏం చెప్తాయో మనం అర్థం చేసుకోవచ్చు. అంతటి ప్రేమ ఉంటుంది ఈ streetdog దగ్గర. స్ట్రీట్ డాగ్స్ని మంచిగా చేసుకొని వాటికి కూడా కొద్దిగా ట్రైనింగ్ ఇస్తే కూడా అవి చెప్పినట్లు కూడా వింటాయి. కానీ మనం పెద్దగా పట్టించుకోము కదా. చివరకు నేను చెప్పే విషయం ఏమిటంటే, ఏదైనా సరే బ్రీడ్ అయినా సరే, streetdogs అయినా సరే కానీ మనం మంచిగా చేసుకునే విధానం మీదనే ఆధారపడి ఉంటుంది ఎప్పుడే కానీ. ఈ streetdogs ఇంట్లోకి రావడం వల్ల మా కుటుంబ సభ్యులు నీవు కూడా బయటికి వెళ్ళలేదు వాటితో పాటు అని కూడా చెప్పేస్తుంటారు అన్నట్లు. ఎందుకంటే అవి నేను ఎక్కడ ఉంటే అవి అక్కడ రావడానికి ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి మొత్తం టోటల్గా ఏమైంది అంటే నా ఇల్లు వాటికి నివాసం అయిపోయింది. మా కుటుంబ సభ్యులు ఇంకా ఏగలేకనే ఇంకా మిద్దె పైకి వెళ్ళి పండుకుంటున్నారు. ఇంకా నీతోటి మేము వేగలేము, చేయలేము, నీ కుక్కల ఇష్టం నీ ఇష్టం అని చెప్పేసి పోతుంటారు అన్నట్లు. కాకపోతే కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఆ జాగ్రత్తలు తీసుకోకుండా కానీ ఉంటే మాకు రోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం లిమిట్లో పెట్టడమే మంచిది అనేది కూడా నా అభిప్రాయం. కాకపోతే అవి లవ్ affection చూపించేటప్పుడు వాటిని ప్రేమను పొందాలి తప్పకుండా. మా ఏదో గొలుసు కట్టేసి ఒక దగ్గర పెట్టి కొంచెం లిమిట్లో పెట్టడం మంచి ఉద్దేశం. అంటే దూరంగా పొమ్మని కాదు, మన ఇంటి పరిసరాల సరౌండింగ్స్ లోపలనే వాటిని పెట్టి వాటిని మంచిగా చేసుకుంటే మంచిదని నా యొక్క అభిప్రాయం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఇంతే విషయం చెప్పాలనుకున్నాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకేమైనా అనిపిస్తే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతకు సెలవు. Thank you.